హాయ్ అండి.
హాయ్ అండి.
ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కొలువు తీరింది, ఒక్కొక్కరు మంత్రి పదవులు చేపడుతున్నారు. Vangalapudi Anitha గారు హోం హోంమంత్రిగా అధికారం చేపట్టారు. ఆవిడ ఆవిడ ఎంత అంటే ఏ టైప్ ఆఫ్ వ్యూలో ఆవిడ వెళ్ళబోతున్నారు, రౌడీల్ని అరాచకీయుల్ని ఎలా అణిచివేయబోతున్నారు ఆవిడ మొదటి మాటలతోనే బయటపడుతున్నాయి. ఆవిడ మాట్లాడుతున్న తీరు, ఆవిడ యాక్షన్ ముందు రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. సో రాష్ట్రంలో రౌడీజాన్ని పూర్తిగా రూపుమాపబోతున్నారు, మహిళలకు పూర్తి రక్షణ ఇవ్వబోతున్నారు, ప్రజల్ని పూర్తిగా రక్షించబోతున్నారు అనే ఈ ఇటువంటి హోంమంత్రి Vangalapudi Anitha గారు అనేది స్పష్టంగా తెలుస్తుంది. మరో పక్కన గత ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్గా చేసిన Taneti Vanitha Taneti Vanitha పోలీస్ అధికారులు తను పదవి అంటే పదవీ కాలం ముగిసిపోయే ముందు రెండు మూడు నెలల ముందు నుంచి మళ్ళీ వచ్చేది మా ప్రభుత్వమే, మళ్ళీ నేనే హోంమంత్రిని కాబోతున్నాను, మీకు అందరికీ ప్రమోషన్లు రావాలంటే నాకు ఇంత కప్పం కట్టాలి అని చెప్పి పోలీస్ అధికారులు అందరి దగ్గర నుంచి వాళ్ళకి ఉన్నతాధికారులుగా పోస్టింగ్స్ ఇస్తామని చెప్పి ఆశ చూపించి వేల కోట్లు దండుకున్నారని చెప్పి ఒక ఆరోపణ ఉంది. ఇప్పుడు ఆ అధికారులందరూ కొత్త హోంమంత్రి Vangalapudi Anitha గారిని కలవటానికి సిద్ధమవుతున్నారు. ఆవిడ అపాయింట్మెంట్ కోరారు వీళ్ళందరూ. ఎవరెవరు ఎంతెంత ఇచ్చినారు, తానేటి వనితకి ఎంత, ఎవరు ఎంతమంది దగ్గర ఎవరెవరి దగ్గర ఎంత డబ్బు తీసుకుంది, ఎంత దండుకుంది అనేది మొత్తం వివరాలు Vangalapudi Anitha గారి చేతికి వస్తే Vangalapudi Anitha గారు తానేటి వనితని తోలు తీస్తారనే విషయం స్పష్టంగా తె తెలుస్తుంది. Vangalapudi Anitha గారి మాటల్లోనే ఆవిడ చేతల్లో అర్థమవుతుంది అక్రమాలు అవినీతి చేసేవాళ్ళు తోళ్ళు ఒలుస్తారు ఆవిడని. సో ఇప్పుడు Vangalapudi Anitha గారి చేతిలో తానేటి వనిత పరిస్థితి ఏం కాబోతుంది అంటారు?
ఒకటండి, ఈరోజు హోంమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒక కరెక్ట్ పర్సన్కి బాధ్యతలు అప్పగించారని చెప్పుకోవచ్చు.
ఓకే
ఒక మాటలో చెప్పాలంటే టీచర్ అమ్మ చేతికి బెత్తం ఇచ్చినట్టు
ఓకే టీచర్ అమ్మ చేతికి బెత్తం ఇచ్చినట్టు.
బెత్తం ఇచ్చారు నూటికి నూరు శాతం ఈరోజు.
ఇక అల్లరి చేసేవాళ్ళు అక్రమాలు చేసేవాళ్ళు అందరికీ వీపు చిరుగుద్ది.
నూటికి నూరు శాతం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో వాళ్ళ యొక్క పాలనలో సంఘ విద్రోహ శక్తులు పేట్రేగిపోయాయండి. ఈరోజు ఎక్కడండి శాంతి భద్రతలు ఎక్కడైనా సామరస్యంగా ఉన్నాయా?
అవును
ఎక్కడ చూడండి ఏదో ఒక రోజుకు ఒక గొడవలు, ఏదో ఒక అల్లర్లు చేస్తుందా ఎవరంటే మళ్ళీ అధికార ప్రభుత్వం తరపున వాళ్ళు, పోలీసులు కూడా చేతులు కట్టుకున్న పరిస్థితి. బట్ ఈరోజు అలా లేదు, పోలీసులకు పూర్తి స్వేచ్ఛ. ఈరోజు గతంలో మాదిరిగా ఏదో మనిషి ఉత్సవ విగ్రహంలాగా యొక్క మీరు గతంలో చూస్తే అండి ఆ యొక్క అనురాధ గారు అని చెప్పేసి హోమ్ మినిస్టర్గా చేసిన వ్యక్తులు ఈరోజు ఎవరో కూడా గుర్తులేండి సామాన్య ప్రజలకి.
అవును,
గతంలో ఎవరండి ఇందాక తానేటి వనితానో ఎవరో చెబుతున్నారు మీరు హోమ్ మినిస్టర్గా చేశారు వాళ్ళు, ప్రజలకు ఎవరికి గుర్తులేదండి.
Taneti Vanitha. అవును, ఎవరికి తెలియదు అసలు, ఎవరు ఏ పదవి ఎవరు చేశారనేది తెలీదు.
అసలు ఎవరున్నారో ఎవరు చేసేవాళ్ళో తెలియదు, ఏ మినిస్టర్ ఎవరికో తెలియదు, ఎవరు వచ్చి దేని గురించి మాట్లాడతారో కూడా ఒక అవగాహన లేదు.
ఎస్,
అంబటి రాంబాబు గారు వచ్చి మహిళల గురించి మాట్లాడతారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి అందరి గురించి మాట్లాడతారు.
ఎస్
ఎవరు మినిస్ట్రీ, ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరికి ఏ బాధ్యత ఉంది? ఈరోజు అలా లేదు. ప్రతి మినిస్ట్రీ ఎవరి శాఖకు వారే పూర్తి బాధ్యత వహించాలి, వాళ్ళే పూర్తి సమీక్ష అధికారం నిర్వహించాలి.
ఎస్ ఎస్
కాబట్టి ఈరోజు Vangalapudi Anitha గారు పూర్తిగా గంజాయికి సంబంధించి కూడా చాలా గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎక్కడైనా సరే గంజాయి తీసుకునే వ్యక్తులు ఎవరైనా ఉంటే సరే టోల్ ఫ్రీ నెంబర్, రాష్ట్రంలో గడిచిన ఐదేళ్లలో గంజాయి వేల కోట్ల అవినీతి, అక్రమ రవాణా, లక్షల కోట్ల కేజీలు గంజాయి దొరికిందండి.
గంజాయి కానీ డ్రగ్స్ కానీ విచ్చలవిడిగా. అవును,
ఈరోజు రాష్ట్రానికి అడ్డాగా మార్చారు.
ఇరవై ఐదు వేల కేజీలు. ఎస్ అవును.
అటువంటి గంజాయిని పూర్తిగా అరికట్టేసి యువతకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి గంజాయిని, డ్రగ్స్ని అరికట్టేసి వాళ్ళకి మంచి భవిత చూపించాలని మెగా డిఎస్సి వదిలారు. ఇది యువకుల పాలిట మంచి గవర్నమెంట్ అంటే చూపించే నిర్ణయం ఈ విధంగా చెప్పుకోవచ్చు. ఇదే హోమ్ మినిస్టర్ గారు ఎంత నిర్ణయం తీసుకుంటున్నారండి ఈరోజు రాష్ట్రంలో మంచిగా ఉండని చెప్పేసి పోలీసులకి ప్రజలకి మధ్య మంచి వాతావరణం ఉండేందుకు ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టడం జరిగింది. అదే ఫ్రెండ్లీ పోలీసుని ఈరోజు మళ్ళీ తిరిగి పునఃప్రారంభించి సామరస్యమైన వాతావరణం ఉండే విధంగా సమాజంలో ఒక మంచి వాతావరణం, ఎక్కడ కూడా గొడవలకి వివాదాస్పదమైన రాజకీయాలకి తెరదీసే విధంగా లేకుండా ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరికి జవాబుదారంగా సమాధానంగా ఉండేటట్టు Home Minister Vangalapudi Anitha గారు నిజంగా మంచి నిర్ణయం తీసుకుని చెప్పుకోవచ్చండి. గతంలో చేసిన హోంమంత్రికి ఇప్పటికి చాలా వ్యత్యాసం ఉందండి.
అసలు విచిత్రమైన సంఘటన ఒకటి చెప్పమంటారా? గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చెప్పాను కదా, Taneti Vanitha Home Minister, ఆవిడ దళితురాలు.
అవును
ఇప్పుడు Vangalapudi Anitha Vangalapudi Anitha గారు దళితురాలు.
అవును
కానీ Vangalapudi Anitha గారు ఒక మహిళ విషయంలో వైసీపీ ప్రభుత్వం మీద అప్పట్లో పోరాటం చేస్తుంటే అన్యాయం జరిగిన ఒక మహిళ విషయంలో ఈ తానేటి వనిత అనే మహిళా దళిత హోంమంత్రి Vangalapudi Anitha గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టింది.
అవును మినిస్టర్
ఆవిడ దళితురాలే, ఈవిడ దళితురాలే, ఈవిడ మీద ఆవిడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టింది.
దళితురాలే.
అసలు సిగ్గుందంటారా తానేటి వనిత లాంటి మనుషులకి?
వాళ్ళ గవర్నమెంట్లో ఎవరికి ఏ బాధ్యత ఉందంటారండి? రాజధాని రైతులు, ఎస్సీ ఎస్టీ రైతులు వాళ్ళు ఉద్యమం చేస్తూ ఉంటే అమరావతి రైతుల మీద ఎస్సీ ఎస్టీ పెట్టారు. అసలు ఎంత సిగ్గుచేటండి ఈరోజు.
ఎస్
ఈరోజు వాళ్ళు తలెత్తుకునే పరిస్థితి ఉందా? ఆ జీవోలు తెచ్చిన జీవోలు కానివ్వండి, పెట్టిన కేసులు కానివ్వండి, ఒక్కటన్నా సరైన కేసు ఉందా ఈరోజు? ఆ కేసులన్నీ తిరగదోడితే ఈరోజు వాళ్ళందరూ ఎక్కడ ఉంటారండి? ఈరోజు జైలులో మగ్గిపోతారు.
ఎస్ అవును
ఈరోజు నిజంగా న్యాయమూర్తులు చీకొట్టారండి ఈరోజు.
అవును
ఈరోజు ఏదో ప్రభుత్వం మారి వీళ్ళ కేసులన్నీ అని చెప్పేసి కాదండి. ఈరోజు గడిచిన ఐదేళ్ళలోనే వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే న్యాయమూర్తి ఎదుట జైలు శిక్ష అనుభవించిన ఐఏఎస్లు లేరా?
ఉన్నారు.
మంత్రులు లేరా?
ఎస్ అవును
ఎన్నోసార్లు హైకోర్టు మోట్లు ఎక్కారు డీజీపీ గారు, గౌతమ్ సవాంగ్ గారు కానివ్వండి, కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారండి.
అవును
హోంశాఖ తలదించుకునే విధంగా పరిపాలన చేశారు వాళ్ళు.
ఎస్
ఈరోజు Vangalapudi Anitha గారు ఎవరైతే గర్వంగా హోంమంత్రిగా ఇలా పనిచేయాలని చెప్పేసి ఒక ఆదర్శంగా ఉండే విధంగా పరిపాలన చేయబోతున్నారు ఈరోజు.
ఎస్
తానేటి వనిత గారికి అంగల్పూడి ఇది Vangalapudi Anitha గారికి చాలా వ్యత్యాసం ఉందండి.
ఎస్,
వాళ్ళు పెట్టిన కేసులు అన్నీ దొంగ కేసులు అని చెప్పేసి ఈరోజు పూర్తిగా వ్యక్తం అవుతుంది.
అవును అవును అవును.
అప్పుడే వ్యక్తమైంది జనాలకి, ఇప్పుడు కొత్తగా వ్యక్తం అవ్వాల్సింది ఏం లేదు. ఇప్పుడు వాళ్ళ నాయకుల మీద సరైన కేసులు పెట్టబోతున్నారు.
ఎస్,
వాళ్ళు చేసిన పాపాలు ఏదైతే ఉందో కర్మే తిరిగి ఫలితం వస్తుంది అంటారు, కర్మే ఫలి అని చెప్పేసి ఈరోజు అదే ఎదుర్కోబోతున్నారు. ఇదే Vangalapudi Anitha గారి మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టేసి డీజీపీ ఆఫీస్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా పంపలేదు.
పంపించలేదు. అవును,
ఆవిడ చేసిన పాపం ఏంటి? రిప్ర అంటే కలవకూడదా?
ఎలా చేయలేదు అప్పుడు.
ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్న నాయకురాలిగా, ఒక మహిళా ఎమ్మెల్యేగా కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వకూడదా? మహిళ మీద దాడులు జరుగుతూ ఉంటే వాళ్ళు చర్యలు తీసుకోరు, చర్యలు తీసుకున్నామన్నా కూడా అడ్డుకేస్తారు.
అవును. ఎస్ ఎస్
ఇంకెలా సమాజం ముందుకెళ్తా ఉండి? తగిన విధంగా బుద్ధి చెప్పారు ఈరోజు.
అవును.
ఆవిడ ఎక్కడుందో తెలియదు, అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడుందో తెలియదు, ఇప్పుడు ఎక్కడుందో తెలియదు. అటువంటి ఆవిడ గురించి మాట్లాడడం కూడా ఇప్పుడు సిగ్గుచేటు అని చెప్పేసి ప్రస్తుతం Vangalapudi Anitha గారు ఏ రోజు మాట్లాడలేదే. వాళ్ళ గురించి మాట్లాడిన వాళ్ళు ఇంకా దిగజారు స్థాయికి వెళ్ళాలి ప్రజలు కూడా. ఆ నిర్ణయం ఎవరు తీసుకోదలుచుకోలేదు. జరిగిన బురదని మొత్తం కడిగేసుకోవాలి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా. దాంట్లో ప్రధాన పాత్ర పోషించేది హోంమంత్రి Vangalapudi Anitha గారు.
ఓకే అండి, ఓకే అండి, చూద్దామండి.
ఇక్కడి నుంచి మొదలవుతూ ఉంటుంది అనమాట.
పోలీస్ అధికారుల దగ్గర పదవులు ఆశ చూపించి వేల కోట్లు దండుకున్న తానేటి వనిత పరిస్థితి ఎలా ఉంటుందో ముందు రోజుల్లో చూద్దామండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.